హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ntr housing scheme పథకంలో భాగంగా వీళ్ళందరికీ ఉచితంగా స్థలాలు కేటాయించి ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పడం జరిగింది. అలాగే వచ్చే నెలలోనే దాదాపుగా మూడు లక్షల ఇళ్ల వరకు పూర్తి చేసి పంపిణీ చేయాలని కూడా ఆలోచిస్తున్నారండి. సో ఇల్లు ఎవరికి కేటాయిస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే వచ్చిన తాజా అప్డేట్ గురించి క్లారిటీగా చెప్పబోతున్నానండి. సో రాష్ట్రంలో పేద కుటుంబాలకు ఉచిత ఇల్లు స్థలాలు అలాగే సబ్సిడీతో ఇల్లు కట్టించి ఇవ్వాలనే లక్ష్యంతో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఓ సమావేశంలో ముఖ్యమైన ప్రకటన చేశారు. వచ్చే ఏడాది మార్చ్ రెండు వేల ఇరవై ఆరు నాటికి మొత్తంగా పది లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆయన తెలిపారు. అంతేకాదు, వచ్చే నెలలోనే మూడు లక్షల ఇళ్లను పూర్తి చేసి గృహ ప్రవేశాలు కూడా చేయాలని చెప్పి, అలాగే సంక్రాంతి కల్లా మరో లక్ష ఇళ్లను సిద్ధం చేసి పేదలకు ఇవ్వాలని కూడా ఆదేశించారనమాట. సో రాష్ట్రంలో ఇంకా ఇల్లు లేని పేద కుటుంబాలను గుర్తించి పది రోజుల్లో కొత్త సర్వే చేయాలని అధికారులకు సీఎం ఆదేశించారు. సో పట్టణాల్లో ఇల్లు లేని వారికి రెండు సెంట్ల స్థలం, గ్రామాల్లో వారికి మూడు సెంట్ల స్థలం కేటాయించి ఆ స్థలాల్లో ఇల్లు కూడా పూర్తి చేసి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఈ పథకానికి ntr housing scheme అనే పేరు కూడా పెట్టారు. సో ఇందులో భాగంగానే మనకు ప్రభుత్వం విడతల వారీగా నిధులు విడుదల చేస్తూ లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా సబ్సిడీ డబ్బులు జమ చేస్తుంది. సో ఎగ్జాంపుల్కి చూసుకుంటే మనకు బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసిన తరువాత కొంత అమౌంట్ వేస్తారు. అలాగే గోడలు కట్టిన తర్వాత ఇంకొంత అమౌంట్ అయితే వేస్తారు. చివరిగా స్లాబ్ పూర్తయ్యాక మిగతా అమౌంట్ అనేది ఇలా దశల వారీగా ఇస్తారనమాట. అదేవిధంగా టిడ్కో ఇళ్ల పనులు కూడా తుది దశకు చేరాయి. ఇప్పటి వరకు లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు టిడ్కో ఇళ్ళు పూర్తయ్యాయి. వీటిలో మనకు ఎనభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఇళ్ళు లబ్ధిదారులకు అందించబడ్డాయి. సో ఇప్పుడు ఎనభై నాలుగు వేల తొంభై నాలుగు టిడ్కో ఇళ్ళు కూడా త్వరలో పంపిణీ చేయనున్నట్లు సమాచారం. సో మొత్తం మీద వచ్చే ఏడాది మార్చి కల్లా రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబానికి సొంత ఇంటి కల నెరవేర్చాలన్నది ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. సో ముఖ్యంగా ఈ పథకం ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి అస్సలు ఇల్లు పొందలేని వారికి మాత్రమే వర్తిస్తుందన్నమాట.
అంటే మీరు ముందు గవర్నమెంట్లో కూడా జగన్ గారు వచ్చినప్పుడు ఇల్లు పొంది ఉండకూడదు. అలాంటి వాళ్ళకి, అలాగే టిడ్కో ఇల్లు కూడా వచ్చి ఉండదు. అస్సలు సొంత ఇల్లు అనేది లేని వారికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో ఈ అప్డేట్ మీద అధికారికంగా పత్రికల్లో కూడా వివరాలు వచ్చాయి. సో కాబట్టి మీరు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్తో మీ ముందుకి త్వరలో వచ్చేస్తాను. Thanks for watching.